ఒక అనాలోచితమైనటువంటి పాలకుడు ఉంటే, ఒక అనాలోచితమైనటువంటి అధికారులు ఉంటే, ఎట్లాంటి ఒక సరైన ప్రణాళిక లేకుండా ఎట్లా పాలన చేస్తారు, అంటే ఎంత అస్తవ్యస్తంగా, ఎంత గందరగోళంగా, ఒక పద్ధతి పాడు లేకుండా పాలన చేస్తారనే దానికి తెలంగాణ రాష్ట్రం ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. ఇప్పటి వరకు రెండేళ్ళుగా జరుగుతున్నటువంటి పాలన మనం చూస్తూ ఉన్నాము. ఎన్నిసార్లు ఎన్ని యూటర్న్లు తీసుకున్నారు. ఒకసారి అనౌన్స్ చేస్తారు, ఇంకొకసారి లేదు అది చేయట్లేదు ఆ పని అని చెప్పి మళ్ళీ యూటర్న్ తీసుకోవడం, ఇట్లాంటి సంఘటనలు ఈ రెండేళ్లలో చాలా చూసినాం. కానీ ఇప్పుడు ఇంకొక చాలా పెద్ద సంఘటన అట్లాంటిది జరిగింది. దాని గురించి వాటి మన వీడియోలో మాట్లాడుకుందాం. నమస్తే, నేను మీ Prabhakar Venavanka. Welcome to PV news. ఎవరైనా మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. ఆ విషయం ఏదో కాదు, వేములవాడ ఆలయాన్ని మూసివేసారు. మామూలుగా ఏదన్నా పనులు ఉండొచ్చు, అక్కడ ఏదో డెవలప్మెంట్ వర్క్ చేస్తూ ఉన్నట్టున్నారు, మూసేసారు కదా, సో దాంతో ఇబ్బంది ఏమున్నది, డెవలప్మెంట్ కోసమే కదా మూసేసారు అనే ప్రశ్న రావచ్చు. ఆ మూసేయడం కూడా ఆగమశాస్త్రం ప్రకారం కరెక్టేనా, లేకపోతే దాంట్లో శాస్త్రాలు ఏం చెప్తా ఉన్నాయి, గతంలో ఏమైనా ఆలయాలు అట్లా చేసిర్రా, అంటే అయోధ్య కావచ్చు, ఇతరత్ర ఆలయాలు కావచ్చు, అట్లా ఎప్పుడైనా మూసేసి చేసిర్రా అనేది కూడా చూడాల్సి ఉంటుంది. అంటే అక్కడ ఎక్కడ కూడా అట్లా చేయలేదు. యాదాద్రిలో కంప్లీట్ ఆలయాన్ని పునర్నిర్మించాలి కాబట్టి అక్కడ దాన్ని కంప్లీట్గా మూసేసి అక్కడ పనులు చేసిర్రు. మిగతా ఎక్కడ కూడా అట్లాంటివి జరగలేదు. కానీ వేములవాడలో మాత్రం ఆలయాన్ని కంప్లీట్గా మూసేసారు. సరే, మూసేయడం ఇదంతా కూడా ఆగమశాస్త్రాలు ఇవన్నీ కాసేపు పక్కన పెడదాం. వాళ్ళ శాస్త్రాలు ఏం చెప్తా ఉన్నాయి, అక్కడ పండితులు ఏ రకంగా నిర్ణయం తీసుకున్నారు, ఇవన్నీ పక్కన పెడదాం. కానీ ఇప్పుడు ఈ సమయంలో మూసేయడం అనేది ఇప్పుడు ఒక కీలకమైన అంశం. ఇప్పుడు ఈ నెలలో, ఇది నవంబర్ నెల, ఈ నెలలో ఈ సమయంలో ఈ ఏడాదిలో మూసేయడం అనేది ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సిన అంశం. ఎందుకంటే 2026 జనవరిలో medaram jatara జరుగుతూ ఉన్నది. medaram sammakka sarakka జాతర జరుగుతూ ఉన్నది. సో ఎప్పుడు కానీ ప్రతి రెండేళ్ళకోసారి జాతర జరుగుతూ ఉంటుంది. జాతర జరిగినప్పుడు అక్కడికి వెళ్ళే భక్తులందరూ కూడా, మేడారం వెళ్ళే భక్తులందరూ కూడా ఈ టెంపుల్స్ అన్ని కూడా దర్శించుకున్న తర్వాతనే మేడారం వెళ్తారు. వేములవాడ కావచ్చు, కొండగట్టు, కొమరవెల్లి, ఇట్లా చాలా దేవాలయాలు ఉంటాయి. ఒక 10-20 దేవాలయాలు దర్శించుకొని అక్కడ మొక్కులు చెల్లించుకొని వాళ్ళు ఆ తర్వాతనే మేడారం పోయి అక్కడ ఆ బంగారం అవన్నీ కూడా సమర్పిస్తూ ఉంటారు. ఇది రెగ్యులర్గా జరిగే ప్రాక్టీస్. ఇది ప్రతి ఏడాది ఏళ్ళుగా ఇదే ప్రాక్టీస్ జరుగుతూ ఉన్నది. ఇవాళ ఏదో ఈ ఏడాది కొత్తగా వచ్చింది కాదు, గత ఏడాది కొత్తగా వచ్చిన సాంప్రదాయం కాదు. మేడారం వెళ్ళడానికి ముందు ఈ దేవాలయాలన్నింటినీ దర్శించుకున్న తర్వాత ఇక్కడ మొక్కులను చెల్లించుకొని నెక్స్ట్ చివరగా అక్కడికి వెళ్ళి మేడారంలో కంప్లీట్గా తుది మొక్కు చెల్లించుకొని వస్తారు. ఇది రెగ్యులర్గా జరిగే సంప్రదాయం. దక్షిణ తెలంగాణ జిల్లాల నుంచి ఉందో లేదో తెలియదు కానీ ఉత్తర తెలంగాణ జిల్లాలో అయితే 100% జరుగుతుంది. ప్రతి ఏడాది మేడారం జాతర జరిగే సీజన్లో అటువైపు వెళితే మీకు కొండగట్టు కావచ్చు, వేములవాడ కావచ్చు, ఇటు కొమరవెల్లి కావచ్చు, ఈ దేవాలయాలన్నీ కూడా కిటకిటలు ఆడుతూ ఉంటాయి. ఆ దేవాలయాలే కాదు అసలు ఆ దేవాలయాలకు వెళ్ళే రూట్లు కూడా, ఆ హైవేలు కూడా కంప్లీట్గా భక్తులతో నిండిపోతూ ఉంటాయి. ఆ వెహికల్స్ రావడం పోవడం, రద్దీ పెరుగుతుంది. ఒక 4-5 నెలలు ఇదే రద్దీ ఉంటుంది. జనవరికి ముందు ఒక్కొక్కసారి జనవరిలో జరుగుతుంది మేడారం జాతర, ఫిబ్రవరిలో జరుగుతుంది. సో దానికి ముందు ఒక 4-5 నెలల ముందు నుంచి ఈ ప్రాక్టీస్, ఈ హడావిడి అంతా ఉంటుంది, ప్రతి ఏడాది ఉండేది. ఇది దేవాదాయ శాఖ అధికారులక లేకపోతే అక్కడ ఉన్నటువంటి మంత్రులక, అధికారులక, జిల్లా కలెక్టర్లక వీళ్ళందరికీ తెలుసు. అందరికీ తెలిసి ఉండాలి, తెలియకపోయినా తెలుసుకోవాలి వాళ్ళు. రెగ్యులర్గా జరిగేది, తెలియకపోవడానికి కూడా ఏం లేదు, తెలియదే అని అనుకోవడానికి కూడా లేదు. ఎందుకంటే ప్రతి ఏడాది ఖచ్చితంగా ఇది జరుగుతూ ఉంటుంది. భక్తులందరూ కూడా అక్కడికి వచ్చి మొక్కులు చెల్లించుకొని పోతూ ఉంటారు. సో ఇట్లా ప్రతి ఏడాది జరిగే ఈ రెగ్యులర్గా జరిగే క్రతువుని వీళ్ళు ఏం చేసిర్రు ఈసారి కరెక్ట్గా అదే టైంలో, ఇది పీక్ టైం, ఇది నవంబర్ డిసెంబర్ అనేది చాలా పీక్ టైం ఇది. ఈ టైంలోనే కొన్ని లక్షల మంది భక్తులు వస్తారు వేములవాడకి. లక్షల మంది, వేలు కాదు లక్షలు వస్తారు. రెగ్యులర్గా వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. మేడారం జాతర ముగిసే వరకు కూడా ఈ రద్దీ కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఈ 2-3 నెలలు జాతర ముగిసే వరకు కరెక్ట్గా ఇదే టైంలో వచ్చి వీళ్ళు గుడికి తాళం వేసేసారు. ఎందుకు అయ్యా అంటే డెవలప్మెంట్ వర్క్స్ చేస్తూ ఉన్నామని చెప్పేసి గుడి మూసేసి ప్రచార రథం ఉంటుంది ఒకటి, రాజరాజేశ్వర స్వామి టెంపుల్ది ప్రచార రథం ఉంటుంది, దాన్ని గుడి ముంగట పెట్టేసిర్రు, ఇక్కడ వచ్చి దర్శించుకోర్రు అని చెప్పిర్రు. అట్లాగే గర్భగుడిలో ఒక కెమెరా పెట్టేసి అక్కడ ఓన్లీ ఈ వీళ్ళు పూజారులు మాత్రమే వీళ్ళు అక్కడ పూజలు చేస్తారు, దాన్ని చూపించడానికి ఒక కెమెరా పెట్టేసి బయట ఒక ఎల్ఈడి స్క్రీన్ పెట్టారు. ఇగో ఇంట్లో చూసుకోర్రి, ఇంట్లో మొక్కుకోర్రి పోర్రి. మరి కోడె మొక్కుల సాంప్రదాయం ఉంటుంది అక్కడ. కోడె మొక్కులు ఎక్కడ చెల్లించుకోవాలంటే పక్కకు భీమేశ్వర ఆలయం అని ఉంటుంది ఇంకొకటి. ఆ భీమేశ్వర ఆలయంలో మీరు కోడె మొక్కులు చెల్లించుకోవాలి, చేసుకొని అక్కడ నుంచి బోండిగా మీరు అని చెప్పేసి పెట్టారు. భక్తుల ఎక్కడ ఉండాలి, ఏం చేయాలి, కొన్ని లక్షల మంది వస్తారు. మామూలు ఉన్న టైంలో గుడి మామూలుగా ఉన్నప్పుడే ఈ సరిపోదు, రెగ్యులర్గా వచ్చే భక్తులకి అక్కడ ఉన్నటువంటి వసతులు సరిపోవు. దానికోసం వీళ్ళు డెవలప్మెంట్ వర్క్ చేసారు. 100% చేయాలి, డెవలప్మెంట్ చేయాల్సిందే. చాలా ఏళ్ళుగా పెండింగ్లో ఉన్నది అది, ఆ వేములవాడ టెంపుల్ డెవలప్మెంట్ అనేది. సో ఇప్పుడు చేస్తామని వీళ్ళు ముందుకు వచ్చారు, పనులు మొదలుపెట్టారు, ఓకే. కానీ ఎప్పుడు మొదలు పెట్టాలి, ఎప్పుడు పనులు స్టార్ట్ చేయాలి, ఎప్పుడు భక్తుల రద్దీ వస్తుంది, మేడారం జాతర ఉన్నది, ఎట్లా చేయాలనేది కొంత అవగాహన ఉండాలి. కొంచెం ప్రణాళికబద్ధంగా చేస్తే ఇప్పుడు ఈ సమస్య వచ్చేది కాదు. ఇప్పుడు వస్తున్నటువంటి ఇంకా ఇప్పుడు పెరుగుతూ ఉంటారు, ఇంకా ఇది పీక్ టైం అని చెప్పినాం కదా, ఇప్పుడు పెరుగుతూ పోతుంది. ఇంకా డిసెంబర్ వచ్చేసరికి, జనవరి వచ్చేసరికి ఇంకా నీకు బీభత్సమైన రష్ ఉంటుంది టెంపుల్. సో ఇప్పుడు కంప్లీట్గా ఆలయానికి మూత పెట్టేసి మొత్తం అన్ని క్లోజ్ చేసేసి చాలా కంజెస్టెడ్ ఏరియాలో భక్తులు రావాలి పోవాలని చెప్పేస్తే అది ఎట్లా పాసిబుల్ అవుతుంది? అట్లా ఒకటేసారి పెద్ద ఎత్తున భక్తులు వచ్చినప్పుడు, లక్షలాదిగా తరలి వచ్చినప్పుడు ఏదైనా జరగరాంది జరిగితే అప్పుడు ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు దానికి? ఎవరైనా ప్రాణాలు పోతే, ఇంకేదైనా జరిగితే ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు? అప్పుడు కూడా గవర్నమెంట్ చేతులు ఎత్తేస్తుంది, మేము డెవలప్మెంట్ కోసం చేస్తా ఉన్నాం, భక్తులు ఒకటేసారి ఎక్కువ వచ్చారని చెప్పి భక్తుల మీద నెట్టేసి ఊరుకుంటారు. సరే, మరి ఇంత జరుగుతూ ఉంటే దేవాదాయ శాఖకు ఒక మంత్రి ఉండాలి. ఆ మంత్రి ఏం చేస్తూ ఉన్నారు మరి? ఆ మంత్రి ఎవరు? konda surekha మేడం గారు. మరి ఆమె ఏం చేస్తున్నారు? ఆమె తన శాఖ తప్ప మిగతా అన్ని విషయాల్లో ఆమె తలదూరుస్తారు, మిగతా అన్ని అంశాల్లో ఆమె బిజీగా ఉంటారు. ఇవాళ ఆమెది నాగార్జున మీద, కేటీఆర్ మీద, సమంత మీద ఆమె గప్పట్లో కొన్ని గొప్ప గొప్ప వాక్యాలు పలికిరు కదా, ప్రవచనాలు. ఆ ప్రవచనాల మీద ఇలా కోర్టుల హియరింగ్ ఉన్నది. ఆమె ఏం చేసిర్రు, మొన్న అర్ధరాత్రి 12:08 ఆమె జ్ఞానోదయం అయింది. ఆమెకు పాపం జ్ఞానోదయం అయ్యి ఆ క్షమాపణలు చెప్పుకుంటా ట్వీట్ చేసింది నాగార్జునకి. ఆ పనిలో ఆమె బిజీగా ఉన్నది. మొన్నటిదాకా జూబ్లీ సెలక్షన్లో బిజీగా ఉండే, ఆ తర్వాత మొన్న అర్ధరాత్రి జ్ఞానోదయం అయి నాగార్జున క్షమాపణలు చెప్పడం మీద జ్ఞానోదయం అయింది. నాగార్జునకు చెప్పింది క్షమాపణలు, సమంతకు కాదు, మహిళకు చెప్పలేదు, నాగార్జునకు చెప్పింది. ఇక్కడ ఈ రాజకీయం కూడా అర్థం చేసుకోరు. సమంతను మీద ఆమె వ్యాఖ్యలు చేసింది మహిళ మీద, కానీ చెప్పింది ఎవరికి? నాగార్జునకి. నాగార్జున మధ్య revanth reddy దగ్గర అయిపోయారు. సో అందుకని ఇట్లా నాగార్జున క్షమాపణలు చెప్పించారు. కేటీఆర్ కూడా చెప్పలేదు, ఓన్లీ నాగార్జునకు మాత్రం చెప్పించారు. ఎందుకంటే ఇక దాని వెనకాల ఇంకొక రాజకీయం ఉంటుంది, వీలైతే దాని మీద ఇంకో సపరేట్ వీడియో చేసుకుందాం, అందులో డిస్కస్ చేద్దాం. సో ఇక్కడ ఏమైంది, ఆ ప్రత్యేకించి నాగార్జునకు మాత్రం క్షమాపణలు చెప్తుంది. దానికి ముందు ఇంకొక ఇన్సిడెంట్ జరుగుతుంది. వాళ్ళ పిఏ ఇష్యూలో, ఓఎస్డి ఇష్యూలో పెద్ద కథ నడుస్తుంది. అంటే konda surekha ఎందులో బిజీగా ఉన్నారు అని చెప్పి చెప్పడానికి ఇవన్నీ చెప్తాను. వాళ్ళ ఓఎస్డి సుమంత్ ఏదో సిమెంట్ ఫ్యాక్టరీ అని బెదిరించిండు, అందులో రోహిన్ రెడ్డి ఉన్నాడు, ముఖ్యమంత్రి తుపాకీ పంపించిండు అని చెప్పి వాళ్ళకు బిడ్డ చెప్తుంది, konda surekha బిడ్డ చెప్తుంది. ఇదంతా ఒక గందరగోళం జరిగింది. తర్వాత వచ్చి konda surekha ప్రెస్ మీట్లోకి వచ్చి రేవంత్ రెడ్డికి క్షమాపణలు చెప్తుంది. ఈ సినిమా అంతా నడుస్తూ ఉంటుంది. ఆమె ఎప్పుడు ఎవరి మీద కాంట్రవర్షియల్ కామెంట్స్ చేయాలి, ఇట్లాంటి సొంత వ్యవహారాలు చూసుకోవాలి. బిడ్డనేమో ఒక మాట మాట్లాడుతుంది konda surekha కూతురు, ఈమెనేమో వచ్చి క్షమాపణలు చెప్తుంది. ఆ తర్వాత నుంచి మళ్ళీ konda surekha కూతురు ఎక్కడ కనిపించదు, ఇంకా ఎక్కడ మాట్లాడేది, బయట అసలే కనిపించదు. సో ఆ రాజకీయం అట్లా నడుస్తూ ఉంటుంది. అంటే ఇవన్నిట్లో ఆమె బిజీగా ఉన్నారు. ఆ పిఏ సుమంత్ ఇష్యూలో, నాగార్జున క్షమాపణలు చెప్పే పనిలో, వీటిలో ఆమె బిజీగా ఉన్నారు, జూబ్లీ సెలక్షన్ ప్రచారంలో. కానీ కొండా సురేఖది ఉమ్మడి వరంగల్ జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే మేడారం టెంపుల్ ఉన్నది. ఇక్కడ దేవాదాయ శాఖ మంత్రి ఆమె. సో మరి అక్కడ medaram jatara ఉన్నది, ఇట్లాంటి టైంలో ఇక్కడ పనులు మొదలు పెట్టద్దు, అధికారులకు చెప్పి కోఆర్డినేట్ చేసుకోవాలి కదా. ఈ టైంలో మీరు టెంపుల్లో మూసేస్తే ఇబ్బందులు వస్తాయి, ఒక 3 నెలలు ఆగండి, ఇవి అయిపోయిన తర్వాత మనం పనులు స్టార్ట్ చేద్దామని అధికారులకు చెప్పే అంత అథారిటీ కూడా ఈమెకు లేదా ఇప్పుడు? అంటే కంప్లీట్గా ఆమె చేతుల్లో శాఖ లేదా? కనీసం మంత్రిగా కాకుండా వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి ఒక ప్రజాప్రతినిధిగా ఆమె రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి కదా. మేడారం వచ్చే భక్తులందరూ ఈ గుళ్ళకు పోతారు, అక్కడ ఇబ్బంది అవుతుంది భక్తులకి, కాబట్టి ఈ రకంగా కొద్దిగా ప్లాన్ మార్చురి అని చెప్పి చెప్పొచ్చుగా, చెప్పలేదు. మరి ఆమెకు కూడా కోపం వచ్చినట్టుంది పాపం. ఎందుకంటే మేడారంలో ఈమెకు రావాల్సినటువంటి టెండర్లని, అంటే దేవాదాయ శాఖ కింద రావాల్సినటువంటి టెండర్లని రెవెన్యూ శాఖ కింద వేసుకొని పొంగులేటి శ్రీనివాసరెడ్డి గుంజుకుపోయిండట. జాతీయ పండుగ లాగా జరగాల్సినటువంటి పెద్ద పండుగ అది. అట్లాంటి కాడికి అసలు ఈమె అటు ముఖాన కూడా పోతలేదు. ఎందుకయ్యా అంటే బయట చెప్తున్నది ఏంటి అంటే ఆ కాంట్రాక్ట్ల కానే తేడా వచ్చింది, వాళ్ళు లొల్లి పెట్టుకున్నారు కాబట్టి ఈమెకు రాకుండా కాంట్రాక్ట్లు వాళ్ళు వాళ్ళు గుంజుకపోయారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి వాళ్ళ మనుషులకు ఇప్పించుకున్నాడు కాబట్టి ఈమె అటు పోతలేదు అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి ఈ వేములవాడలో కూడా మరి ఇట్లా వదిలిపెట్టడానికి అదే కారణమా? భక్తులు వస్తారని తెలిసినా ఈ పనులు ఉంటాయి, ఇదంతా జరుగుతుంది, రష్ ఉంటుంది, మొక్కులు చెల్లించుకొని పోతారు, ఇవన్నీ తెలిసినా కూడా కావలసుకునే ఇట్లా కరెక్ట్ టైంలో ఈ వీళ్ళ వీళ్ళ ఇంటర్నల్ కొట్లాటల వల్ల భక్తులకు ఇబ్బంది కలిగిస్తూ ఉన్నారు వీరు. అంటే ఇప్పుడు ఈ జరుగుతున్న పరిణామాలను చూస్తే అట్లే ఉన్నది. ఆమె ఎక్కడ కూడా పట్టించుకున్నట్టు కనిపిస్తలేదు. దేవాదాయ శాఖ మంత్రిగా ఉండి భక్తుల కోసం ఇట్లాంటి వాళ్ళకు సౌకర్యం కల్పించాలి, వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చూడాలి. లక్షలాది మంది వస్తారు ఇప్పుడు, సో వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చూడాలని ఏ ఒక్క కోశానా కనిపిస్తలేదు గవర్నమెంట్ దగ్గర. ఆల్ ఆఫ్ సడన్ టెంపుల్కు మూసేసి బయటికి వెళ్ళొచ్చి మీరు బయటకు వెళ్ళి దర్శనాలు చేసుకొని వెళ్ళిపోరు అని చెప్తే ఎక్కడ దేవాదాయ శాఖ పనిచేస్తున్నట్టు? మరి దేవాదాయ శాఖ మంత్రి ఏం చేస్తుండు, కార్యదర్శులు ఏం చేస్తూ ఉన్నారు, మిగతా అధికారులు అంతా ఏం చేస్తూ ఉన్నారు, టెంపుల్కి ఒక అథారిటీ ఉంటుంది, అదేం చేస్తూ ఉన్నది? అంటే ఏ ఒక్కరిని కూడా కోఆర్డినేషన్ లేదు, అంతా ఇడిచిపెట్టిర్రు. ఏమంటారు, గుడ్డెద్దు చేలబడ్డట్టు ఉన్నది కథ ఇది. గుడ్డెద్దు చేలు ఇడిచిపెడితే ఏం చేస్తే దానికి కనబడదు, ఎటు పడితే అటు మేసుకుంటే వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఇప్పుడు కూడా అట్లే ఉన్నది పాలన. రాష్ట్రంలో పాలన అట్లే తయారైంది. లాస్ట్కి ఈ పండగని ఒక జాతర నిర్వహణలో కూడా ఇదే కథ చేస్తూ ఉన్నారు వీళ్ళు. సో ఈ టెంపుల్ ఇప్పటికిప్పుడు తెరిచి భక్తులకు సౌకర్యాలు కల్పించకపోతే ఈ 3 నెలల్లో ఏం జరుగుతుందో మనం ఊహించలేం. ఎందుకంటే ఆ స్థాయిలో పీక్స్లో ఉంటుంది రష్. ఇది అటువైపు ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. ఆ వేములవాడ ఉమ్మడి కరీంనగర్ జిల్లా కావచ్చు, వరంగల్ కావచ్చు, ఆ పక్కన నిజామాబాద్, ఇట్లా ఈ ఏరియాలో ఉన్న వాళ్ళు అందరికీ తెలుసు అక్కడ పరిస్థితి ఎట్లా ఉంటుంది, ఏ స్థాయిలో భక్తులు వస్తారు, అక్కడ రద్దీ ఎట్లా ఉంటుంది అనేది వాళ్ళకి తెలుసు, వాళ్ళకి అర్థమవుతుంది. మరి ఆ విషయం అక్కడ ఉన్నటువంటి అధికారులకు తెలియలేదా? వాళ్ళు వీళ్ళ కమ్యూనికేట్ చేయలేదా? లేకపోతే వీళ్ళ ఇంటర్నల్ గొడవల వల్ల ఏమైతుంది మాకెందుకని చెప్పేసి ఇటు దేవాదాయ శాఖ మంత్రి ఇటు, రెవెన్యూ శాఖ మంత్రి అటు, సీతకి ఇంకో దిక్కు, ఇట్లా మనిషో దిక్కు చేసి ఆఖరికి భక్తుల మీద ఏదో ఒక పెద్ద ప్రమాదం ముంచుకొచ్చే పరిస్థితి చేస్తూ ఉన్నారు వీళ్ళు. ఇట్లాంటి టైంలో ఇట్లాంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల చాలా పెద్ద ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికైనా దీన్ని సమీక్షించుకొని వాళ్ళు టెంపుల్లో వాళ్ళకి సౌకర్యాలు కల్పిస్తే తప్ప ఈ ఏమంటారు పెద్ద పెద్ద ప్రమాదాలు జరగకుండా మనం చేయలేము. ఎందుకంటే ఏపీలో చూసినాం మనం చాలా టెంపుల్స్లో, ఆఖరికి తిరుమలలో కూడా ఇట్లా తొక్కిసలాట జరిగింది రీసెంట్గా. సో అట్లాంటి చాలా టెంపుల్స్లో జరుగుతుంది. అట్లాంటి పరిస్థితి వేములవాడలో రావద్దు. ఆ బ్యాడ్ నేమ్ మనకొద్దు అంటే అక్కడ సౌకర్యాలు మెరుగుపరచురి, ఈ తలతిక్క నిర్ణయాలన్నీ మీరు వెనక్కి తీసుకోరు. Thank you.